నమస్తే, welcome to D Y news.
Kamareddy జిల్లా పిట్లం మండల కేంద్రంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నీటి శుద్దీకరణ ప్లాంట్ మూతపడి దాదాపు రెండు సంవత్సరాలవుతున్నా దీనిని బాగు చేసే నాథుడు కరువయ్యాడు. సుమారు ఐదు వందల మంది విద్యార్థులు ప్రతిరోజు త్రాగునీటికి ఇబ్బంది పడుతున్నారు. కనీసం పై అధికారులు స్పందించి ఈ కళాశాల యొక్క నీటి శుద్దీకరణ ప్లాంట్లను విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొచ్చి విద్యార్థుల దాహార్తి తీర్చగలరని విద్యార్థులు కోరుతున్నారు.
అంటే వస్తాడు.
<laughs>